MegaStar Chiranjeevi మరోసారి నోరుజారి చిక్కుల్లో పడ్డారు. రాజకీయాలు వదిలిపెట్టి తిరిగి సినిమా రంగంలోకి రెండోసారి అడుగుపెట్టిన తర్వాత ఆయన గ్రహబలం బాగున్నట్టుగా లేదు. తరచుగా విమర్శల పాలవుతున్నారు. సినీ రాజకీయ విమర్శకుల చేతికి చిక్కిపోతున్నారు. మరి సినిమా వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరవుతున్న ఆయన ఆ సందర్భంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆయనకు చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. అంతేకాదు, ఆయన్ను ఆత్మరక్షణ ధోరణిలోకి నెట్టేస్తున్నాయి. తమ హీరో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడా అంటూ మెగా అభిమానులు కూడా ఆలోచిస్తున్నారు. మరి అంతేకాకుండా తాజాగా ఓ సినిమా వేడుకల్లో పాల్గొన్న చిరు Jai Janasena అన్నారు. దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ట్రోల్ చేస్తున్నారు. రాజకీయాలకు దూరంగా అని చెప్పి Chiranjeevi ఇప్పుడేంటి తమ్ముడు పార్టీకి మద్దతు పలుకుతున్నారు, ఇదేమిటని కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ Jai Janasena అనడం ఏమిటంటే వైసీపీ తీవ్ర విమర్శలు దాడి చేస్తుంది. బీజేపీకి చిరు దగ్గరవుతున్నారని, ఆయనకు రాజ్యసభ సభ్యత్వంతో పాటు కేంద్ర మంత్రి పదవి సిద్ధంగా ఉందంటూ వార్తలు వస్తే చిరు వాటిని ఖండించారు. తాను రాజకీయాలకు పూర్తిగా దూరమని, సినిమాలకే తన జీవితాన్ని అంకితం చేస్తానని, రాజకీయంగా తనకున్న ఆలోచనలు ఆశయాలు తన తమ్ముడు Pawan Kalyan ద్వారా తీర్చుకుంటానని చెప్పారు.